పాపం కేశినేని నాని గారి పరిస్థితి చూస్తూ ఉంటే నిజంగా జాలేస్తుంది. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నా స్థాయి వేరు, నా రేంజ్ వేరు, నాది టాటా బిర్లా రేంజు, నేను ప్రధానితో వెళ్ళి కలిసి కూర్చుని మాట్లాడే రేంజ్ నాది, ఈ బిల్డప్లన్నీ కొట్టేవాడు. వైసీపీలోకి వచ్చిన తర్వాత ఏ స్థాయికి దిగజారిపోయాడంటే ఆయన ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్ ఇత్తనే తయారయ్యాడు. ఆయన నిన్న జరిగిన సిద్ధం సభలో ఆయన హెలికాప్టర్ దిగుతుంటే ఆయన నడుచుకుంటూ పోతుంటే వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఈయన భజన చేస్తున్నాడు. ఏదో మగధీర సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఎలివేషన్ డైలాగ్ ఒకటి ఉంటుంది కదా, అలాంటి పంచి డైలాగులు కొట్టుకుంటున్నాడు. కొడితే కొట్టుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డిని పొగుడుకోవడంలో తప్పులేదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యి అందులో తప్పులేదు, మీ జగన్మోహన్ రెడ్డిని పొగుడుకోవడంలో కూడా తప్పులేదు. కానీ గతంలో కూడా చెప్పాం, నువ్వు మాట్లాడితే హద్దులు మీరు మాట్లాడమాకండి అయ్యా, మీరు ఎంతలో మాట్లాడాలో అంతలోనే మాట్లాడండి. ఒకసారి ఏం మాట్లాడుతున్నాను చూడు వినిపిస్తా.
కోసం పాటుపడేది జగన్మోహన్ రెడ్డి గారు అయితే, కేవలం పనికి మాలిన కొడుకు కోసం పాటుపడేది చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా చెప్తున్నా.
సిగ్గుండాలి నీ బతుకి. కేశినేని నాని గారు, నాని గారు కూడా కేశినేని నాని, నీ బతుకు కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి. నిన్న మొన్నటి దాకా వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వకముందు వరకు కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శించిన వ్యక్తివే కదా, విమర్శించావా లేదా? విమర్శించావు కదా. మరి ఇవాళ నీకు సడన్గా జగన్మోహన్ రెడ్డి దేవుడు అటాక్ అయిపోయాడయ్యా. నిన్న మొన్నటి దాకా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏమో నీకేం దేవుళ్ళా, గొప్పళ్ళా, ఇవాళ పనికి మనోళ్ళు అయిపోయారా? అది నోరా లేకపోతే ఇంకేమన్నా మాకు అర్థం కావట్లా. ఇంకెప్పుడు కూడా ఇలాంటి అతి మాటలు అతి డైలాగులు కొట్టమాకన్నా. మీ స్థాయి ఏంటో మాకు అర్థమైపోయింది. అవకాశం లేకగానన్నా అధికారంలో ఉంటేనే మన గొంతు బయటకు వచ్చేది, ప్రతిపక్షంలో ఉంటే మన కుక్కిని పేను. అధికారంలో ఉన్న వాళ్ళని విమర్శించాలంటే మన కుచ్చ. మళ్ళీ మన ఇక్కడ స్థాయిల గురించి మాట్లాడేస్తాం మనం. నా స్థాయి అలాంటిది, నా స్థాయి ఎలాంటిది, నేను అందరికన్నా పెద్ద తోపు కానీ తురుము కానీ, నన్ను మించినోడు లేడు, నన్ను ఎరగదీసినోడు లేడు, నన్ను పొడిచినోడు లేడు అని. 4.5 ఏళ్లలో ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఇండైరెక్ట్గా విమర్శించడం తప్పించి ఎప్పుడైనా పేరెట్టి విమర్శించవా నువ్వు? ఏ అధికార పక్షంలోకి వెళ్ళిపోగానే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారిని ఉద్దేశించి విమర్శిస్తున్నావు కదా. దీన్నే స్వచ్ఛ రాజకీయాలు అంటారు. దీన్ని బట్టి మాకు అర్థమైంది నువ్వు ఎంత పనోడు అనేది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పం, అనవసరమైన విషయాలు ప్రతిదానికి కూడా సమయం సందర్భం లేకపోయినా సరే, సమయం కాకపోయినా సరే లోకేష్ గారిని ఉద్దేశించి ఏదో లోకేష్ గారు ఏదో మీకు ఏదో అన్యాయం చేసినట్టే అనే ప్రచారం చేయమాకండి. అర్థమైందా? మీ కింద ఉన్న నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో, మీ పార్లమెంటు పరిధిలో ఉన్న నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళతో మీకున్న విభేదాల కారణాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఎందుకంటే నీవు ఒక్కడ కోసం ఏడుగురు ఆరుగురిని వదిలేసుకోలేరుగా. లాజికల్గా ఆలోచించు. నువ్వు ఒకడు పోతే పోయని చెప్పిన అందరినీ వదులుకోలేరు కదా నిన్ను అంటిపెట్టుకొని. నువ్వేమన్నా స్టేబుల్గా ఉండే వ్యక్తివా, అవకాశవాదివాయే? మన అవకాశవాదితనం అందరికీ తెలిసిందే, నాకు కూడా తెలుసు. నేను కూడా నేను గుడ్డిగా అభిమానించే వ్యక్తులు, నేను మొదటి వ్యక్తిని నేను.
కేశినేని నాని నీకు మళ్ళీ చెప్తున్నా, మొన్నటి వరకు కూడా ఎవడు ఎన్ని అన్నా సరే వాడితో వాదించిన వ్యక్తిని, కొట్లాట వరకు తెచ్చుకున్న వ్యక్తిని, తిట్టుకున్న వ్యక్తులు మేము. నువ్వు అంటే అంత ఇదిగా ఉండు నేను, అర్థమైందా? నువ్వు ఇలాంటి అతి మాటలు మాట్లాడితే ఇంకా ఏమన్నా కూడా అందుకే అనలేకపోతున్నాను గమ్మున. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడమాకు.